తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ముగ్గురు పిల్లలతో తల్లి మిస్సింగ్, పారిపోయిందా, తప్పిపోయిందా? వివాహిత మిస్సింగ్ కేసులో మరేదైనా కుట్రకోణం ఉందా? కనిపించకుండా పోయిన నలుగురు సేఫ్గానే ఉన్నారా? ఉంటే ఎక్కడ? ఓ వివాహిత తన ముగ్గురు పిల్లలతో సహా కనిపించకుండా పోయిన ఘటనలో వినిపిస్తున్న, రేకెత్తిస్తున్న ప్రశ్నలివే. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలోని ఇరవై రెండవ వార్డు రామ్నగర్ కాలనీలో కేలేటి రంజిత్, మహితశ్రీ దంపతులు కాపురం ఉంటున్నారు. అయితే ఈ నెల పద్నాలుగున సాయంత్రం ఇంటి నుంచి పోయిన మహితశ్రీ కనిపించకుండా పోయింది. ఆమె పోతూ పోతూ తన ముగ్గురు పిల్లలు విఘ్నశ్రీ, విఘ్నేష్, వేదాంత్లను తనతో పాటు తీసుకెళ్లింది. ఇక సాయంత్రం సమయంలో అలా వెళ్లిన మహితశ్రీ తిరిగి రాకపోవడంతో ఆమె ఆచూకీ కోసం గాలించారు. అయితే ఎంతకీ ఆమె జాడ కనిపించకపోవడంతో పోలీసులని ఆశ్రయించారు కుటుంబ సభ్యులు. భర్త రంజిత్ మిస్సింగ్ అయిన వివాహిత మహితశ్రీ తల్లి ఫిర్యాదుతో మిస్సింగ్ కేసు నమోదు చేసుకున్న పోలీసులు ఆమె కోసం గాలిస్తున్నారు. వివాహిత మిస్సింగ్ అయిందా, కిడ్నాప్ కు గురైందా, మరో వ్యక్తి మాయమాటలకు చిక్కి అతనితో వెళ్లిపోయిందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరో పక్క ముగ్గురు పిల్లలతో పాటు భార్య మిస్సింగ్ కావడంపై భర్త రంజిత్ ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. తన భార్యతో పాటు ముగ్గురు పిల్లల ఆచూకీ త్వరగా తెలుసుకోవాలని పోలీసులను వేడుకుంటున్నాడు.
నా భార్య, నాకు ముగ్గురు పిల్లలు. ఈ ముగ్గురు గురువారం సాయంత్రం నుంచి మిస్ అయిపోయారు. దాని గురించి మా వాళ్ళు ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో అదే రోజు సాయంత్రం వరకు పోలీసులకు కంప్లైంట్ చేసారు. ఇప్పటికి నాలుగైదు రోజులు అవుతుంది మిస్ అయ్యి. ఇప్పటి వరకు నాకు ఏ విషయం అనేది తెలియదు. కొంచెం అధికారులు వీలైనంత వరకు జల్దీ నాకు, నా పిల్లలు నాకు వచ్చేటట్టు చూడండి.